అయితే కోర్సుల విషయంలో కానీ లేదా స్టైఫండ్ విషయంలో కానీ ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా?
ఆ కోర్సుల విషయంలో ఏ రోజు ఏజ్ లిమిట్ లేదు. బట్ రాసి వాళ్ళు పెట్టింది ఏంటంటే వాళ్ళు 18 నుంచి 27 సంవత్సరాల మధ్య ఉంటే, అంటే మార్కెటింగ్ కానీ లేకపోతే సేల్స్ కానీ కొంతసేపు నిలబడుకొని వచ్చిన కస్టమర్తో మాట్లాడాల్సినటువంటి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒక ఏజ్ లిమిట్ పెట్టుకున్నారు. అది సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారమే 18 నుంచి, అంటే ఇంటర్మీడియట్ అయిపోతుంది 17 సంవత్సరాలకి, వీళ్ళు 18లో అడుగు పెట్టేటప్పుడు డిగ్రీ చేస్తారు. అప్పటి నుంచి 27 సంవత్సరాలు ఉన్న వాళ్ళ వరకు రాశితో స్టైఫండ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అది వాళ్ళకి. తర్వాత ఇప్పుడు మనం అనుకున్న రామానంద తీర్థలో అనేక రకాలైనటువంటి ఆటోమొబైలు, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికలు, టెక్స్టైలు, వాళ్ళ దగ్గర 50-60 కోర్సులు ఉన్నాయి.
ఓకే.
ఇది మన వాళ్ళు ఎవరిని చూస్తే అసలు 50-60 కోర్సులు రకరకాలవి. ఇది మనము సోలార్ పవర్కి సంబంధించింది. తర్వాత ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలలో కూడా అందరికీ ఫ్రిడ్జ్లు, టీవీలు, మొబైల్ ఒక్కొక్క ఇంట్లో 3-4 ఉంటున్నాయి. సో మొబైల్ రిపేర్లు, ఫ్రిడ్జ్లు రిపేర్లు, మనకి పంప్ సెట్ రిపేర్లు, రైతులకు వ్యవసాయ పొలాల్లో ఉండేటటువంటి మోటార్లకు రిపేర్లు, అట్లా 2 wheelers, 3 wheelers, 4 wheelers వాటి రిపేర్లు, ఆటోమొబైల్ అంటే అవన్నీ వస్తాయి.
ఓకే.
వాటికి సంబంధించినటువంటి ఉచిత శిక్షణ వాళ్ళు నిజంగానే మామూలుగా ఇస్తున్నారు.
ఓకే.
మా విద్యార్థులు మేము అక్కడికి పంపిస్తే వాళ్ళకి భోజనము, వసతి ఉచితంగా ఇస్తూ 2 నుంచి 6 నెలల పాటు వాళ్ళకి ఏ కోర్సులో చేరతారో ఆ కోర్సుకు అవసరమైనటువంటి శిక్షణ ఇవ్వడానికి రామానంద తీర్థం. ఇక్కడెక్కడ అప్పర్ ఏజ్ లిమిట్ ఏం లేదు. మా దగ్గర అయితే 70 ఏళ్ళు, 80 ఏళ్ళు వాళ్ళు డిగ్రీ పీజీ చదువుతుంటారు. చదవడానికి అప్పర్ ఏజ్ లిమిట్ లేదు, కానీ ఈ స్టైఫండ్స్ అవి ఇచ్చే దగ్గర ఆ లిమిట్ ఉంది. అట్లే వీహబ్కి సంబంధించి కూడా అప్పర్ ఏజ్ లిమిట్ ఏం లేదు. ఏ మహిళ అయినా మా దగ్గర అడ్మిషన్ తీసుకుంటే వాళ్ళు ఎవరైనా సరే అక్కడ శిక్షణ పొందే అవకాశం ఉంది, నైపుణ్యాన్ని పెంపొందించడానికి అవకాశం ఉంది.
ఓకే. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఎవరైనా ఉంటారు, ఇప్పుడు మన ప్రోగ్రామే చూస్తూ ఉంటారు, ఇప్పుడు ఏదైనా కోర్స్ చేయాలి అనుకుంటారు, ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి? అసలు వాళ్ళ ప్రాసెస్ ఏంటి, ఎలా స్టార్ట్ చేయాలి?
అంటే ఇప్పుడు మేము మామూలుగా సాధారణంగా ప్రతి సంవత్సరం జూలై 3వ వారం నుంచి జూన్ 3వ వారం నుంచి జూలై మొదటి వారం లోపల అడ్మిషన్ నోటిఫికేషన్ ఇస్తాం.
ఓకే.
ఆ అడ్మిషన్లు సెప్టెంబర్ వరకు జరుగుతూ ఉంటాయి.
Okay.
braouonline.in, braouonline.in university portal, braouac.in అనేది వెబ్సైట్.
Okay. ఓకే.
వెబ్సైట్లో ఏమో మేము అందించే కోర్సులు, వెబ్సైట్ అనేది వన్ వే, మేము పెట్టే సమాచారం మాత్రం చూడొచ్చు అంతే. ఈ పోర్టల్ ఏమో braouonline.in అనే పోర్టల్లో స్టూడెంట్ వాళ్ళ అడ్మిషన్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, వాళ్ళు సర్టిఫికెట్ల కోసము దరఖాస్తు చేసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా ఫీజు చెల్లించవచ్చు. సో ఆ పోర్టల్లో జస్ట్ ఎప్పుడైనా 10 రోజులకు ఒకసారి ఊరికి విజిట్ చేస్తూ ఉంటే యూనివర్సిటీకి సంబంధించిన సర్వ సమాచారం అందులో ఉంటుంది. రెండోది, మా దగ్గర మొదటిసారి ఒకసారి రిజిస్టర్ చేసుకుంటే ఆ స్టూడెంట్కి మేము అలర్ట్ పంపుతాం, రెండో సంవత్సరం ఫీజు కట్టాలి అనేది.
ఫీజులు వసూలు చేయడానికి అలర్ట్లు కాదు, మీరు పరీక్ష ఫీజు కట్టాలి అనే సమాచారం అలర్ట్ పంపుతాం. మీకు పరీక్షల తేదీలు ప్రకటించారు అనే అలర్ట్ పంపుతాం. ప్రతి సమాచారాన్ని SMS ద్వారా, వెబ్సైట్, WhatsApp ద్వారా స్టూడెంట్కి ఇన్ఫర్మేషన్ పంపుతాం. ఇంకా ప్రధానంగా మేము ఆధారపడేది మాధ్యమాల మీద, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మీద ఆధారపడతాం. ఎందుకంటే మా విద్యార్థులు ముఖాముఖి ఉండదు, ముఖతా మేము ఉండం, వాళ్ళు ఎక్కడో ఉంటారు, మేము ఎక్కడో ఉంటాం. సో వాళ్ళకి సమాచారం పంపే వారధి వచ్చి మాధ్యమాలు, అటు టెలివిజన్ కానీ, రేడియో కానీ, FM రేడియోలు కానీ, పేపర్లు కానీ. పైగా మాకు ఎంత సహకరిస్తారంటే మా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో జరిగే అడ్మిషన్లో 3 నెలల్లో యావరేజ్ 2 రోజులకు ఒకసారి మా యూనివర్సిటీ వార్త ఏదో ఒక పత్రికలోనో టీవీలోనో వస్తూనే ఉంటుంది.
ఓకే.
సో ఆ రకంగా రీచ్ అవుతూ ఉన్నాం.
ఓకే. అండ్ ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉంటాయండి?
స్పెసిఫిక్గా మేము అయితే కొన్ని సంస్థలతో సంప్రదింపులు జరిపి వాళ్ళని ప్లేస్మెంట్ డ్రైవ్లు కండక్ట్ చేస్తాం.
ఓకే.
అక్కడ వాళ్ళకు ఉండే అవకాశం ఉంటుంది. త్వరలోనే ఇంకా కొన్ని సంస్థలు, కొన్ని మేము అయిపోకముందు చెప్పట్లేదు కాబట్టి చెప్పట్లేదు, మీరు చాలా ట్రెమండస్ విషయాలు వింటారు త్వరలో. ఎంత అద్భుతమైన ప్లేస్మెంట్, 100% ప్లేస్మెంట్స్ ఉండే సంస్థలను కూడా మేము ఆహ్వానిస్తున్నాం, వాళ్ళతో చర్చలు జరుగుతూ ఉన్నాయి. సో మా విద్యార్థులకి ఉపయుక్తంగా ఉండేటటువంటి సంస్థలతో మాట్లాడతాం, వాళ్ళు వస్తారు, ప్లేస్మెంట్ డ్రైవ్ నడుస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు మేము ఇట్లా పాంప్లెట్ చూపించామనుకోండి, మా దగ్గర చేరండి, మా దగ్గర చేరండి అంటే మేము చేరమని చెప్పేది మేము సామాజిక బాధ్యతతోటి.
ఓకే.
ప్రైవేట్ కాలేజీలో చేరండి మాకు డబ్బులు కట్టండి టైప్ కాదు. మేము కట్టించుకునే ఫీజు డిగ్రీ అయితే 3200, పీజీ అయితే 4500 నుంచి సబ్జెక్ట్ని బట్టి సైన్స్ అయితే ప్రాక్టికల్స్ ఉంటాయి కాబట్టి 12,000 వరకు, 15,000 వరకు ఉంటుంది.
ఓకే.
కానీ అక్కడ వాళ్ళు ఇచ్చే అడ్వర్టైజ్మెంటు ప్రకటన కాదు. మేము మాది ఒక సామాజిక బాధ్యత, ప్రతి వాళ్ళకి ఉన్నత విద్యను అందించాలి అనే లక్ష్యంతో పనిచేస్తుంది మా యూనివర్సిటీ.
ఓకే.